ప్రజలను కలుపుకుపోయి అభివృద్ధిలో భాగస్వామ్యం చేస్తామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. పట్టణంలో నిర్వహించిన పౌర సన్మానానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వేములవాడ గుడి చెరువు, మూలవాగు మురికి నీరుతో దుర్గంధాన్ని వెదజల్లుతోందన్నారు. త్వరలోనే ఈ రెండింటినీ ప్రక్షాళన చేస్తామన్నారు. వేములవాడ ఆలయ అభివృద్ధికి కట్టుబడి గొప్ప క్షేత్రంగా తీర్చిదిద్దామని చెప్పారు. వేల కోట్ల రూపాయలతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు నుండి ఒక్క ఎకరా కూడా నీరు రాలేదని, కేవలం సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్కు మాత్రమే నీళ్లు వెళ్లాయని ఆయన ఆరోపించారు. అనంతరం తెలంగాణ జనసమితి అధ్యక్షులు కోదండరాం మాట్లాడుతూ పౌర సమాజం నిర్వహిస్తున్న సన్మానం మన సన్మానం మనం చేసుకున్నట్లుగా ఉందని అన్నారు. ప్రజలు స్వేచ్ఛ, ఆత్మగౌరవాన్ని కోరుకుంటున్నారని అందులోంచి పుట్టుకొచ్చింది ఈ ఫలితమని చెప్పారు. అహంకారం, అణచివేత ఎప్పటికీ పనిచేయదని, ప్రజల చేత ఎప్పుడూ ఒకసారి గుణపాఠం తప్పదని మరోసారి రుజువైందని ఆయన చెప్పారు.
మురికి చెరువు అయిపోయింది. ఏటా 100 కోట్లు ఇస్తారు దేవాలయానికి, నిధులు రాలేదు. సాగునీటి రంగంలో కాళేశ్వరం ద్వారా 1,00,000 ఎకరాలు నియోజకవర్గం ఇస్తుంటే ఈ నియోజకవర్గం గత 7 వచ్చిన నీళ్ళు తప్ప ఎక్కడైనా సాగునీటి రంగంలో మరిపల్లి ప్రాజెక్ట్ కట్టలేదు, లచ్చపేట ప్రాజెక్ట్ కట్టలేదు, ఉద్యోగులు కలిగొండ సురో ప్రాజెక్ట్ కుడియేరు కాలువ కట్టలేదు, ఓ కొత్తగా దేవుళ్ళు భారీగా దూరం వచ్చిందంటే లేదు. ఓ విద్యార్థులకు ఉన్నత విద్య తీసుకోవడానికి అవకాశం ఇచ్చినట్టే లేదు. ఓ బ్రిడ్జి నిర్మాణం జరిగిందంటే దేవుళ్ళకు ముక్కు లాంటి తిప్పానికి వచ్చే దగ్గర 3 బ్రిడ్జ్ కడుపులో కూలిపోతుంది, బ్రిడ్జి వచ్చినట్టే లేదు. ఈరోజు దేవుళ్ళు టెంపుల్ సిటీగా వాస్తవంలో లేదు. నేను 6,71,70,000 ఏంటంటే ఈరోజు ప్రభుత్వం సమానం చెప్పడం లేదు అనే విషయాన్ని రాష్ట్ర ప్రజలకు ఒకవైపు చెప్పి, కష్టాలు ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తూ ముందుకు చెప్పడానికి కోసమే చేసే ప్రయత్నంలో భాగంగా ఆయన శ్వేతపత్రం విడుదల చేశాం. ఈరోజు పెద్దలు కోదండరామ్ గారు చెప్పినప్పుడు వారి మాటల్లో 40 సంవత్సరాల కింద పోచంపాడ్, నాగార్జున సాగర్, నిజాం సాగర్, అలాగే నిమ్మపల్లి మూడవ నిమ్మపల్లి ప్రాజెక్ట్ చెక్కు చెదరకుండా ఇప్పటికీ సేవలు అందిస్తున్నాయి.
మా ఇంట్లో అడుగుతుంటే నువ్వెందుకు పోతున్నావు? నేనన్నా నేను కూడా ప్రచారం చేసిన కాబట్టి నాకు కూడా బాధ్యత ఉంది, నేను పోవాలి. కానీ మామూలుగా పార్టీ వాళ్ళే సన్మాన సభ పెట్టుకున్నారు ఎక్కడ పోయినా, కానీ ఇక్కడ మాత్రం పౌర సన్మానం జరుగుతుంది. అంటే ఇక్కడ ఉన్న పెద్దలందరూ కలిసి, ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలన్నీ కలిసి, రకరకాల వేదికలన్నీ కలిసి మా ఎమ్మెల్యే గారికి సన్మానం చేసుకుందామని మీటింగ్ పెట్టుకున్నారంటే గొప్ప మామూలు ప్రజలు, కార్యకర్తలు కాదు, పార్టీ సభ్యులు కాదు, మామూలు ప్రజలందరూ కలిసి సన్మానం చేస్తున్నారంటే గొప్ప విశేషం. నాకు తెలిసి ఇటువంటి ఘటన చాలా అరుదుగా జరుగుతుంది. అట్లా జరుగుతుందంటే అందులో మనం భాగస్వామ్యం తీసుకోవాల్సిన అవసరం ఉంది. పౌరులు మా ఎమ్మెల్యేని సన్మానించుకుంటాం అన్నారంటేనే వారి పట్ల ఎంత ప్రేమ ఉందో, ఆది శ్రీనివాస్ గారి పట్ల ఎంత ఆదరాభిమానాలు ఉన్నాయో దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆది శ్రీనివాస్ గారు కేవలం ఎమ్మెల్యే కాదు, విప్ కూడా అయిపోయారు. రెండు ఏకకాలంలో ఒక స్థానాలను పొందటం మనందరం కూడా అభిమానించవలసినటువంటి అవసరం, సమయం కూడా. నిజానికి ఒక గొప్ప విషయం ఏంటంటే వారు రాజకీయాల్లో ఒడిదుడుకులు చూసినటువంటి వారు. రాజకీయాలు అంటేనే ఒడిదుడుకులు ఉంటాయి. ఆ ఒడిదుడుకుల సమయంలో కొందరు మనం చూసినా కూడా ఎన్నికల సమయంలో అటు ఇటు పోతూ ఉంటారు. కానీ నిలకడగా నిలబడి న్యాయం ఎట్టుంది ఆలోచించుకొని నిలబడి కొట్లాడటం అనేది మామూలు విషయం కాదు. ఆ రకంగా నిలబడి కొట్లాడినందుకు నేను ప్రత్యేకంగా వారిని అభినందిస్తున్నా.